ఓకే, సునీల్ యాదవ్ ఈ కేసులో ఎందుకు మీరు బీసీ అన్నారు? ఏంటి, ఎందుకు బీసీ అనే పదాన్ని వాడారు? ఎందుకు క్యాస్ట్ని తీసుకొచ్చారు సునీల్ యాదవ్?
మీరే అన్నారు కదా సార్ యాదవ్ అని, అదే సార్ నేను సునీల్ యాదవ్ అనే సార్. అయితే నాకు ఎవడు ఎందుకో సార్ నాకు సార్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కడప జైల్లో ఉన్నప్పుడు బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ నా దగ్గరికి వచ్చాడు సార్. ఒక కులస్తుడుగా నా పరిస్థితులు అర్థం చేసుకొని నా కుటుంబానికి సహాయం చేయడానికి ముందుకు వచ్చిన వ్యక్తి సార్. అరే గొల్లోడు గొల్లోడు ఒకటవుతున్నారనే మాట అనొచ్చా సార్? నేను క్యాస్ట్ నేను ఎప్పుడైనా కానీ నేను మీరు ఎంత పెద్ద క్యాస్ట్ అయినా నా క్యాస్ట్ గురించి అనడం తప్ప కాదా?
ఎవరన్నారు?
మిమ్మల్ని మీరు అన నా తోటి ఖైదీలే సార్, నా తోటి అక్యూజ్లే సార్, పేర్లు చెప్పలేను కదా సార్.
ఎవరన్నారు?
అదే సార్ నా నేను మొరబెట్టుకున్న బాధ అంతా.
ఓకే, అదే నీ
వీళ్ళకి ముందుకు పోయినా ఇబ్బంది పెడతారు, వెనక్కి వచ్చినా ఇబ్బంది పెడతారు, ఎవరితో మాట్లాడినా ఇబ్బందులు పడతారు. చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్.
సరే,
ఫైనాన్షియల్ గా దెబ్బతీశారు, అన్ని తీశారు, మానసికంగా దెబ్బతీశారు.
ఒక్కసారి సునీల్, మీ వైఫ్ మీ మదరు మాట్లాడిన బయట ఉంది, ఒకసారి ఆ బయట తీసుకోండి.
అవును సార్,
వారు దాదాపు two thousand twenty one or twenty two టైంలో అనుకుంటా వాళ్ళు మాట్లాడింది ఆ సబ్జెక్టు, ఒకసారి ప్లే చేయండి.
నా పెళ్ళి నుంచి ఇదే సిబిఐ వాళ్ళు విచారణ విచారణ ఎప్పుడు ఇదే. రెండు నెలలు రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ళ నుంచి విచారణ సార్. వాళ్ళకి ఎవరో తెలుసు, చంపిన వాళ్ళు తెలుసు, మీకు తెలుసు, కానీ మా ఆయన ఇరికించాలని చూస్తున్నారు సిబిఐ వాళ్ళు. నేరం ఒప్పుకోమని మా మామని మా మరిదిని అందరినీ కొడుతున్నారు. వాతలు పడి ఇంటికి వస్తే మా మామ మా మామకి మాతో ఆయింట్మెంట్ పూసేది సార్.
ఆ బాధలు తట్టుకోలేక ఉర్రేసుకున్నా సార్ ఆ రూమ్లో నేను.
ఆ రూమ్ లో వేసుకున్నారు సార్ ఊరి. మేము ఉన్నాం కాబట్టి సరిపోయింది, మేము లేకుంటే మా మామ ఇప్పటికి లేడు.
ఉర్రి ఉర్రి చెప్పించాను సార్.
చెప్పించారు సార్, సిబిఐ వాళ్ళే చెప్పించారు, ఎవరో కాదు, సిబిఐ వాళ్ళే దీపక్ సారు
చెప్పించినారు సిబి వాళ్ళు, సిబి వాళ్ళు, లోకల్ పోలీసు వాళ్ళు, ఇంకా వాళ్ళ పక్కన పెద్దోళ్ళు ఎవరు ఉండారేమో వాళ్ళు చెప్పించింటారు, వాళ్ళు చెప్పలేదన్ను.
వెళ్ళి సైన్ చేసి సాయంత్రం లోపు ఇంటికి వస్తారని చెప్పారు, కానీ రాలేదు. రెండు నెలల ఇరవై ఐదు రోజుల తర్వాత వచ్చాడు మా ఆయన ఇంటికి.
ఇరవై ఐదు రోజులు,
పది రోజులు కాదు,
కాదు సార్,
రెండు
రెండు నెలల.
ఢిల్లీకి వెళ్ళి నైట్ ఇంటికి వస్తారని చెప్పారు సార్ ఇక్కడ పోలీస్ సార్.
నెలల ఇరవై ఐదు రోజులు.
సరే, అది అప్పుడు ఎవరు చంపారో ఎవరికి తెలుసు. ఇందాక అన్నారు సింహము సింహాన్ని సింహమే చంపింది అన్నారు, అంతేనా సునీల్?
సింహం సింహాన్ని
అవును సార్, అంతే సార్,
వైఎస్ వివేక ఒక సింహం, మరి ఆ రెండో సింహం ఎవరు?
అంతే కదా సార్.
ఆ రెండో సింహం ఎవరు?
దేవుడికి తెలియాలి సార్, నేను చెప్పలేను కదా సార్.
నీకు తెలిసినంత వరకు ఎవరు?
సార్ మాలా నాలాంటి సామాన్యులు సార్ గారిని టచ్ చేయగలరా?
చేయలేరు.
మరి దీని వెనకాల ఎవరుంటారు సార్?
ఇంకొక సింహం మీ వెనకమాలని మిమ్మల్ని నడిపిస్తే
సార్ ఒక ఒక ఉదాహరణ సార్, న్యాయవాది ఒక న్యాయవాది వేరే వాళ్ళ తరపున న్యాయవాది అంటున్నాడు సార్, మీ నువ్వు తప్పు చేయలేదురా, నిన్ను పడితేనే మిగతా వాళ్ళు బయటకు వస్తారా అన్నాడు సార్. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి సార్.
నిన్ను నిన్ను
నిన్ను పడితేనే నీ నీ వాళ్ళు పైన వాళ్ళని పట్టాల్చురా అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి సార్ ఒక న్యాయవాది.
ఓకే.
అవును సార్. అందుకు కాబట్టి నువ్వు అప్పుడు ప్రభుత్వంలో దాంట్లో నార్కోనాలజిస్ట్ కి ఒప్పుకోద్దని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు సార్. ఎందుకు ఒప్పుకోవద్దు అని చెప్పి నేను నాకు విల్లింగ్ చెప్పాల్సి వచ్చింది సార్ ఆ టైంలో. అవును సార్.
ఓకే సరే, ఇప్పుడు మనం సబ్జెక్ట్కి వద్దాము సునీల్. ఒక్కసారి అసలు ఈ కేసులో నీకు తెలిసినటువంటి అంశాలేంటి? వైఎస్ వివేకాని హత్య దారుణంగా చేసిన విషయంలో మీకు తెలిసిన అంశాలేంటి?
సార్ నాకు తెలిసిన విషయాల్లో సారదైతే ముమ్మాటికి హత్య సార్. కాదు సార్, హత్య సార్,
గుండెపోటు కాదు గొడ్డలిపోటు అంటావు.
ఖచ్చితంగా సార్.
గుండెపోటు కాదు గొడ్డలిపోటు అంటావు.
అవును సార్.
ఎవరిది ఆ గొడ్డలిపోటు? ఎవరిది ఆ గొడ్డలి? ఆ గొడ్డలి తెప్పించింది ఎవరు? ఆ గొడ్డలి ఇచ్చింది ఎవరు? ఆ గొడ్డలితో నరికింది ఎవరు?
సార్ ప్రతి ఒక్కటి న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి సార్. నాకు అదే సార్, నాకు ప్రతిదీ అడ్డంకు ఇదే సార్. ఎందుకంటే సార్ తర్వాత ఏదైనా జరగని జరిగితే
నీకు జరగరానిది జరిగిద్ది అని సందేహం
నన్ను ఏం పని చెప్పినా నా ఎదురు సార్. సార్
చెప్పండి. నీకు జరగరానిది జరిగిద్ది అని నీకు డౌట్ ఉంది, కానీ జరగరానిది జరిగిద్ది అనేటువంటి డౌట్తో ఇప్పటికీ ఆరుగురు పోయారు, అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు.
hello sir.
ఆ ఏడు నువ్వు కాకూడదు అని అంటే, ఆ ఏడు నువ్వు కాకూడదు అంటే, ఆ తర్వాత జరిగే అనుమానాస్పద స్థితి మృతుల్లో నువ్వు ఉండకూడదు అని అంటే వాస్తవాలను నువ్వు ఎందుకు చెప్పటం లేదు?
Sir sir sir
వాస్తవాలను ఎందుకు వెల్లడించటం లేదు? ఎందుకు నువ్వు రక్షణ పొందటం లేదు?
వినప విన సార్ వినపడ్డం లేదు సార్.
సునీల్, అంటే ఇప్పటికి ఆరుగురు చనిపోయారు, కరెక్టేనా?
సార్ కరెక్టే సార్.
ఏడు అది నువ్వెందుకు కాకూడదు? ఎందుకు నువ్వు ప్రజలకి నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? జరిగిన అంశాలు నువ్వు ఎందుకు వెల్లడించలేకపోతున్నావు?
సార్ నాకు తెలిసిన విషయాలు చెప్పినా కూడా చాలా మంది దృష్టిలో అది తప్పే అవుతుంది సార్. అందుకు కాబట్టి రెండోది జరగరాంది జరిగితే అంటే సార్ న్యాయస్థాన పరిధిలో ఏది జరగకుండా ఉంటే ఓకే సార్, కేసు ట్రయల్ వరకు నేను సహకరిస్తా, ఏదైనా సహకరిస్తా దేనికైనా నేను సిద్ధంగా ఉంటాను సార్.
సునీల్, అంటే నువ్వు నాతోటి ఫస్ట్ టైం మనం ఎక్స్ నా ఫస్ట్ టైం మన ఇద్దరం లైవ్లో కూర్చున్నాము, జనమందరూ చూస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రజలు చాలామంది దీన్ని ఇప్పుడు విపరీతంగా వాచ్ చేస్తున్నారు.
నేను ఇబ్బంది పడి
నేను అంటే ఎందుకు అని అంటే నీకు ఫస్ట్ నీకు రక్షణ కావాలి. నువ్వు ఇందాకన్నావు నేను ఒక బీసీని, ఒక యాదవ్ని, నాకు బీసీవై పార్టీ అతను వచ్చి రక్షణగా నిలబడ్డాడు అని చెప్పావు. ఇక్కడ అందరిలోకి ఒక రకంగా బలహీనుడు నువ్వే అవుతావు అనుకుంటా. ఎందుకంటే గంగిరెడ్డి, ఉమాశంకర్ రెడ్డి, అట్లాగే శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, గుజ్జుల ఉమాశంకర్ రెడ్డి, గుజ్జుల ఉమా ఉదయ్ కుమార్ రెడ్డి, మిగిలింది సునీల్ యాదవ్, దస్తగిరి.
ఈ కేసు సార్. అవును సార్.
దస్తగిరి అప్రూవర్గా మారాడు. ఉంది ఇక ఒకే ఒక్కడు సునీల్ యాదవ్. అందుకేనా నీ డౌటు?
అవును సార్.
అందుకేనా నీ అనుమానం?
సార్ నేను అట్లనే అనడం లేదు సార్ పర్ఫెక్ట్గా. ఎందుకంటే సార్ ఇప్పుడు నేను లోపల ఉన్న
పర్ఫెక్ట్గా అంటలేదా, అనుమానంగా అంటున్నావా?
సార్ మీరు అన్నట్టు అనుమానంగానే అంటున్నారు సార్.
ఓకే.
అవును సార్. కాదు సార్, నేను ఎందుకు అవుతాను సార్? నేను దేనికైనా రెడీగా ఉన్నా సార్. నా జైలుకి వస్తే నేను ఏ ముఖమైనా ఏ మీడియా పరంగా బయటకు వస్తాననే విషయం వీళ్ళకి అర్థమైంది సార్. నన్ను ఎవడు పలకరీరు సార్ కోర్టులో, తెలుసా సార్ మీకు? నా లాయరు సార్ నాకు దేవుడు, ఆయన తప్ప నన్ను మాట్లాడిన వ్యక్తులు ఎవరు ఉండరు సార్.
ఎందుకని?
మరి నేను ఏం తప్పు చేశానో తెలియదు సార్. నా ఫోన్ నెంబరు మన సిబిఐ వారు అడిగితే నా ఫోన్ నెంబర్ అన్ని ఇచ్చినా సార్. నేను తప్పు చేయలేకపోతే ఇప్పుడు బయటకు వచ్చినా కూడా తప్పు చేయలేదు, లోపల ఉన్నప్పుడు తప్పు చేయలేదు, ఎక్కడ తప్పు చేయలేదు కాబట్టి నేను బయట అందరికి ఇచ్చాను సార్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు. మిగతా వాళ్ళు మీడియాకు మీడియా ముందుకు రాని వాళ్ళు నువ్వు ఎందుకు వస్తున్నావు అని కూడా అన్నారు సార్ నన్ను. నేను కొన్ని మన సుమన్ టీవీ నాగరాజు నన్ను అడిగితే నేను ఇంటర్వ్యూ ఇచ్చాను సార్ ఆయనకు. నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేసుకోవడం కూడా తప్పైంది సార్ మా వాళ్ళకు.
ఎవరు వాళ్ళు?
అంటే నా తోటి ఉన్న వాళ్ళే సార్, నా తోటలో నాకు ఉన్న కేసులు ఉన్న
నీతో పాటు నీతో పాటు అక్యూజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు,
అవును సార్.
నీతో పాటు లోపల ఉన్నటువంటి వాళ్ళ, బయట ఉన్న దస్తగిరా?
సార్ దస్తగిరి అనే వ్యక్తి గురించి, ఎందుకంటే దస్తగిరి నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు సార్. లోపల ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టలేదు, బయట ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆ పిల్లోడు నన్ను అయితే ఇబ్బంది లేదు సార్, నాకైతే ఇబ్బంది పెట్టలేదు, పెట్ట పెట్టడు కూడా అనుకుంటున్నా సార్. ఎందుకంటే ఆ పిల్లోడికి తెలుసు ఏందనేది. నేను అయితే నన్ను అనలేదు సార్.
ఆ పిల్లోడికి వాస్తవం తెలుసా?
న్యాయస్థానం పరిధిలో ఆయన సార్ నేను ఎలా చెప్పగలను సార్, మీకు ఇందాకే చెప్పిన న్యాయస్థానం పరిధిలో ఉన్నా సార్ నేను, నాకు తోడు ఎవడు లేడు, నా పై
యా యా నేను కాదంటలేదు. అంటే అంటే ఇంతకుముందు నువ్వు ఒక మాట అన్నావు, నువ్వు అన్నావు సునీల్, నువ్వేమన్నావంటే నన్ను లోపల ఉన్నటువంటి అక్యూజ్డ్స్ ఇబ్బంది పెట్టారు కానీ బయట ఉన్న దస్తగిరి నన్ను అప్పుడే ఇబ్బంది పెట్టలేదు, ఇప్పుడు ఇబ్బంది పెట్టలేదు, వాస్తవం అతనికి తెలుసు అన్నావు.
నా బ్యాక్ బోర్డు
కావున నేను అదే అడుగుతున్నాను, అతనికి తెలుసా వాస్తవం అని?
సార్ ఆ పిల్లోడికి ఏం తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ సార్ నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఆ పిల్లోడైతే నన్ను బయటకు వచ్చినప్పుడు నన్ను ఆ పేరు ఎక్కడే కానీ బయట అనలేదు. ఆ పిల్లోడికి ఏం అన్యాయం జరుగుతుందో నాకు తెలియదు సార్. నాకే లోపల ఉన్నప్పుడే అన్యాయం జరిగినప్పుడు బయట ఉన్న అతనికి ఇబ్బంది జరగలేదని ఎట్లా అనుకోవాలి సార్ నేను?
ఏదో లోపలుంటే నీకైనా ఇబ్బంది జరిగితే అతనికి ఎందుకు జరగదు అనేది నీ అభిప్రాయం.
బయట ఎందుకు జరగదు సార్? జరగదని ఎవరైనా సార్ గొంతు ఎత్తితే తప్పైతుంది సార్ ఇక్కడ మా ఏరియాలలో. గొంతు ఎత్తకుండా జై జై అనుకుంటా ఉంటే బాగుంటుంది సార్ ఇలా ఇక్కడ. మరి ఎంతవరకు న్యాయం ఎంతవరకు అన్యాయం మీరు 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 తెలియజేసుకోవాలి సార్. ఇంకా
ఓకే, అంటే ఈ ఇష్యూలో దస్తగిరికి ఎంతవరకు తెలుసు అనుకుంటున్నావు సునీల్?
సార్ ఆయన పేరు నేను చెప్పాలంటేనే నాకు నిజంగానే భయం సార్. నిజంగానే సార్, ఎటు పోయి ఎటు పోయి గాలికి పోయి ఇది న్యాయస్థానం న్యాయస్థానం పరిధిలో ఉంది. రెండోది నాకు కొన్ని కండిషన్స్ పెట్టారు సార్, దాన్ని నేను అతిక్రమిస్తే నాకు తర్వాత దిక్కుండదు సార్. నాకు ఆత్మహత్య శరం అవుతుంది సార్. ఏమి జరగరాంది జరిగితే దయచేసి వద్దు సార్. ఆయన న్యాయస్థానం పరిధిలో ఉన్నాడు, అందుకని వద్దు సార్. అవును సార్.
ఓకే, అతనికి నీకు అసలు మామూలుగా గతంలో గతంలో అతనికి నీకు స్నేహం ఉండేదా?
సారీ సార్, ఏమనుకోద్దండి. ముందే సార్ నన్ను అన్నా అని సంబోధించేవాడు, బాగా చూసుకునేటోడు, అన్ని చేసేవాడు సార్.
ఎంత స్నేహం ఉంది?
అన్నదమ్ములు అనుబంధం అనే టైప్ లోనే ఉంది సార్. ఇప్పుడు కూడా కొంతమంది నా తోటి అక్యూజ్డ్స్ అంటారు సార్, ఏమి తమ్ముడు పెట్టినాడు బాగుందా అని అంటే అంటారు సార్. లోపల అంటారు, బయట అంటారు,
ఏం పెట్టాడంటారు?
వెనకల గూటం పెట్టాడు బాగుందా అంటారు సార్.
ఓ, అంటే ఈ కేసులో ఇవన్నీ చెప్పారని ఆ మాట అంటారా?
సార్ నేను అదే సార్ అనేది మీకు ఇప్పుడు అది.
అదేలే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.